హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజా వాయిస్ ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. పట్నం పోయిన పల్లె పక్షి గల్లా అంగి జేబులో చిల్లి గవ్వలేకపోయినా మాసిన గడ్డం నిన్ను వెక్కిరిస్తున్న ఇరుకు రూమ్ నిన్ను ఇబ్బంది పెడుతున్న పరీక్షల ప్రశ్నాపత్రం నీపై పగబట్టిన ఇంటికి వస్తే ఇరుగు పొరుగు ఇంకెన్నాళ్ళు అన్నా అయ్యా అవ్వ ముఖంలో ఆనందం కనిపించకున్నా ఆశ చావలేదు నీకు నిరుద్యోగి విజయం వెంట పడుతున్నప్పటికీ వెంట వస్తున్నప్పటికీ నమ్మకం చావలేదు నీకు నిరుద్యోగి ఓ నిరుద్యోగి అన్నట్టు మరి నిరుద్యోగుల గురించి చాలా చక్కగా రాయడం జరిగింది. సో ఉద్యోగం రావాలని చెప్పేసి ఏం జరిగినా ఎంత జరిగినా ఎంత బాధపడ్డా సరే కానీ ఖచ్చితంగా ఉద్యోగం వస్తుందని చెప్పేసి ఎంతో ఎదురు చూస్తుంటారు. కష్టపడి చదువుకొని ఇల్లు విడిచిపెట్టి తల్లిదండ్రులకు దూరమై సిటీలలో హాస్టళ్లలో ఫుడ్ దొరికి దొరకక ఉన్నటువంటి ఫుడ్ తిని సో ఎన్నో అస్తవ్యస్తలు ఎన్నో అవస్థలు పడుకుంటూ ఎన్నో కష్టాలు పడుకుంటూ ఇప్పటికీ సిటీ జీవితమే నరకంలాగా అనుభవిస్తారు. ఉద్యోగం గురించి వస్తుందని చెప్పేసి ఆ తల్లిదండ్రులను సంతోషంగా చూసుకోవచ్చు నేనని చెప్పేసి ఆ పెళ్లి చేసుకోకుండా 35 ఏళ్ళు 40 ఏళ్ళు వచ్చినా కానీ ఇంకా ఉద్యోగాలు లేనటువంటి నిరుద్యోగులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు నిరుద్యోగుల పైన ఫోకస్ పెట్టి నిరుద్యోగులను ఆదుకోవాల్సిందిగా కోరుతాను. మరోమారు రాహుల్ అమెరికా పర్యటన 21, 22 తేదీలో ఖరారైనట్లు వెల్లడైనట్టుగా అమెరికా పోతున్నట్టు మన రాహుల్ అన్న. గాంధీలది త్యాగాల కుటుంబం, వారిపై ఛార్జ్షీట్ దుర్మార్గం, మండిపడ్డ మంత్రి పొన్నం ప్రభాకర్. ఇక వాళ్ళు చేసిర్రు చేసిరే, మరి నిజ నిర్ధారణ ఏందో వాళ్ళు తేరుస్తారు. ఇక ఈ నెల 21న ప్రధాని మోడీతో America vice president JD Vance భేటీ అన్నట్టు మనం ఇక్కడ వార్తా వివరణ చూసుకోవచ్చు. మోడీ, అమిత్ షా, కిషన్ రెడ్డిలపై కాంగ్రెస్ నేతల ఘాటు వ్యాఖ్యలు, స్పందించిన బండి సంజయ్. ఆ కాంగ్రెస్ నేతల భాష దారుణంగా ఉందని బండి సంజయ్ మండిపాటు. ఆ రాహుల్ గాంధీ రాసిచ్చిన స్క్రిప్ట్ ను చదివారని ఆరోపణ. రాహుల్ గాంధీ కాంగ్రెస్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్. ఆ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిలపై కాంగ్రెస్ నేతలు ఉపయోగించిన భాష అత్యంత దారుణమని, అది కేవలం అవమానకరంగానే కాకుండా ప్రజలను దిగ్భ్రాంతికి గురి చేసిందని ఆ కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారు చెప్పడం జరుగుతుంది. ఈ భాషలు, ఈ తిట్టుకొనుడు, ఇదంతా ఈ డ్రామాలు బంద్ చేసుకొని ఉన్నటువంటి సెంట్రల్ పార్టీ కానీ ఉన్నటువంటి స్టేట్ పార్టీలు కానీ ప్రజల గురించి పనిచేస్తే బాగుంటుంది. ఈ తెల్లార్లేస్తే తిట్టుకున్నాడు పంచాయతీ అంటున్నాయి. రాష్ట్రపతిని సుప్రీం ఎలా ఆదేశిస్తుంది? రాజ్యాంగాధిపతినే నిర్దేశిస్తారా? గవర్నర్ల తీరుపై ఉపరాష్ట్రపతి ఆగ్రహం అన్నట్టు. ఆ గవర్నర్లు పంపే బిల్లుపై రాష్ట్రపతి నిర్ణయం తీసుకోవడానికి గడువును నిర్ణయించిన సుప్రీంకోర్టు ఇటీవల తీర్పును ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ విమర్శించారు. అలాంటి ఆదేశం దేశ అత్యున్నత కార్యాలయం రాజ్యాంగ పాత్రను దెబ్బతీస్తుందని అన్నారు. న్యాయస్థానాలు రాష్ట్రపతికి ఆదేశాలు ఇచ్చే పరిస్థితి ఉండకూడదని స్పష్టం చేశారు. రాజ్యాంగం ఆర్టికల్ 145 3 కింద చట్టాన్ని అర్థం చేసుకునే అధికారాన్ని వ్యవస్థాపనకు ఇస్తుందని, కానీ కోర్టులు రాష్ట్రపతికి ఆదేశాలు జారీ చేయడానికి అధికారం ఇవ్వలేదని ఆయన అన్నారు. జపాన్ పర్యటనలో తొలి రోజు కీలక ఒప్పందం, వ్యాపార దిగ్గజం మారుబేని కంపెనీ ఆసక్తి. సీఎం రేవంత్ కంపెనీ ప్రతినిధుల భేటీ. సీఎం రేవంత్ రెడ్డి బృందం జపాన్ పర్యటనలో తొలి రోజునే కీలకమైన పెట్టుబడుల ఒప్పందం కుదుర్చుకుంది. జపాన్కు చెందిన వ్యాపార దిగ్గజం మారుబెని కంపెనీ తెలంగాణలో పెట్టుబడులకు ముందుకొచ్చింది. హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేసేందుకు మారుబెని కంపెనీ సంసిద్ధత తెలిపింది అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. సరే, తీసుకొస్తే బాగానే ఉంటుందని జర పర్యావరణాన్ని రక్షించుకుంటా నిరుద్యోగుల పరిస్థితి మెరుగుపరిస్తే బాగుంటుంది రేవంత్ రెడ్డి గారు. ఫ్యూచర్ సిటీలో 1000 కోట్ల పెట్టుబడికి అంగీకారం. హైదరాబాద్ ఈడీ కార్యాలయం ముందు కాంగ్రెస్ ధర్నా. రాహుల్ కు ఇమేజీని తట్టుకోలేక కుట్ర కేసులు. మోడీ తీరుపై మండిపడ్డ పిసిసి చీఫ్ మహేష్ కుమార్. బీజేపీ కుట్రలు పార్టీ అన్న వాళ్ళు చెప్తే ఇలా ధర్నా కార్యక్రమాలు జరుగుతుంటాయి అన్నమాట. ఎవరి ధర్నా వాళ్ళు ఉంది, ఎవరి లోలి వాళ్ళు ఉంది. గతంలో ధరణిలో అనేక మోసాలు, భూభారతి ప్రతి రైతుకు భద్రతా లోపాలు సరిదిద్ది పారదర్శక చట్టం తెచ్చాం. భూభారతి సదస్సులో మంత్రి పొంగులేటి. 2029లో బీజేపీకి నూకలు చెల్లినట్టే. కాంగ్రెస్ నేతలను బీజేపీ భయపెడుతోంది. అందుకే ఆ కాంగ్రెస్ అగ్ర నేతలపై కేసులు. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నట్టు మనం ఇక్కడ వార్తా వివరణ చూడొచ్చు. కాంగ్రెస్ నేతలను చూసి బీజేపీ భయపడుతోంది, అందుకే తప్పుడు కేసులు పెడుతున్నారని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. కాంగ్రెస్ అగ్ర నేతలు రాహుల్, సోనియా గాంధీలపై ఈడీ నమోదు చేసిన ఛార్జ్షీట్ కు నిరసనగా హైదరాబాద్ లోని ఈడీ ఆఫీస్ ముందు చేపట్టిన ధర్నాలో డిప్యూటీ సీఎం పాల్గొని మాట్లాడారు. సోనియా, రాహుల్ కేసులకు భయపడరని చెప్పారు. బ్రిటిష్ వారికి ఆ కుటుంబం భయపడలేదని, మోడీకి రాహుల్ గాంధీ భయపడతారా అని అన్నారు. దేశం కోసం త్యాగం చేసిన వారి రక్తం రాహుల్ గాంధీలో పారుతుందన్నారు. ఆ కేసులు పెడతా, జైల్లో పెడతా అంటే స్వాతంత్ర్య ఉద్యమంలో నెహ్రూ తలొగ్గేది లేదని చెప్పారు. కుట్రలో భాగంగానే రాహుల్, సోనియా గాంధీలపై కేసు పెట్టారని చెప్పేసి మన భట్టి విక్రమార్క గారు చెప్తున్నారు. సో ఉన్నటువంటి ఆ ఈడీ విచారణ కొనసాగుతుంది. కొనసాగినాక వాళ్ళు తప్పు చేసినారా లేదా క్లారిటీ వస్తుంది. సో మాకు దేంతో సంబంధం లేదు, ఏం కేసులు పెట్టొద్దు అంటే అది నియంత పాలన లాగా ఉంటుంది. ఉన్నటువంటి సామాన్య ప్రజలకు ఒకలాగా, నాయకులకు ఒకలాగా అన్నట్టు ప్రజల్లో కోర్టుల మీద నమ్మకం పోతుంది, న్యాయస్థానం మీద నమ్మకం పోతుంది. కాబట్టి ఎవరు చేసే పని వాళ్ళు చేస్తే బాగుంటుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈనాడు ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. నమస్తే.